యోనా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా వాక్కు అమిత్తై కుమారుడైనటువంటి యోనాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను.
అమిత్తయి నినివే పట్టణస్థుల
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి బహు ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దాని దుర్గతి కలుగునని ప్రకటింపుము.
నీవు లేచి నినివే మహాపట్టణం దాని దుర్గతి ప్రకటింపు.
చాలండి. అమిత్తై కుమారుడైనటువంటి యోనాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది, నినివే పట్టణానికి వెళ్ళు, నా ప్రవక్త, నా సేవకుడా యవనా, నువ్వు నినివే పట్టణానికి వెళ్ళు, వారి యొక్క దోషము నా దృష్టికి బహు ఘోరమై ఉన్నది, వారికి కలగబోవు నాశనం, వారికి కలగబోవు దుర్గతి, వారికి కరవు కలగబోయే మరణం నువ్వు వారికి వెళ్ళి ప్రకటించు నా మాటలనని యవనాకు ఎప్పుడైతే దేవుడు చెప్పాడు, ఎందుకోసము చెప్పాడంటే వారు దుష్టులుగా ఉండి పాపము చేసి మరణించటం దేవునికి ఇష్టము లేదు. అందుకే దేవుడు అంటాడు, దుష్టుడు మరణము నొందుట చేత నాకేమాత్రము సంతోషము కలగదు, తమ ప్రవక్తను దిద్దుకొని నా వైపు తిరుగుటే నాకు సంతోషము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దుష్టుడు మరణము నొందుట చేత ఆయనకేమాత్రం ఇష్టము లేదు కనుక నినివే మహాపట్టణము గురిలో పట్టణములో ఉన్నటువంటి ప్రజల గురించి దేవుడు నోవాహుకు చెప్తా ఉన్న యొక్క యవనాకు చెప్తా ఉన్నాడు, యవనా నినివే పట్టణానికి వెళ్ళి వారికి కలగబోవు దుర్గతి గురించి, వారికి కలగబోవు ఉగ్రత గురించి, వారికి కలగబోవు మరణము గురించి నువ్వు వెళ్ళి చెప్పమని ఎప్పుడైతే యవనకు చెప్పాడో, యవనకు చెప్పిన వెను వెంటనే ఏమని చెప్పాడో నినివే పట్టణానికి వెళ్ళి మూడో అధ్యాయము నాలుగు వచనాన్ని చదవండి తొందరగా.
యోనా పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరము
యోనా ఒక దినమంత ప్రయాణమంత దూరం వెళ్ళి సంచరించుచు ఇక నలభై నినివే పట్టణములోనికి వెళ్ళి యవనా ఆ యొక్క నినివే పట్టణస్థుల పాపము గురించి దేవుడు చెప్పినటువంటి ఆ రీతిని గురించి వారికి చెప్తూ ఉన్నాడు.
సంచరించుచు ఇక నలభై దినములకు
ఏమంటున్నాడంటే, ఇక నలభై రోజుల్లోగా నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించారంట.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం
హల్లెలూయా. వీరు దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే యవనా ద్వారా విన్నారో, యవనా వెళ్ళి నినివే పట్టణస్థుల గురించి పట్టణస్థులతో మాట్లాడుతున్నారు. అయ్యలారా, అమ్మలారా, మీరు చేసినటువంటి దోషమును బట్టి, మీరు చేసినటువంటి పాపమును బట్టి దేవునికి ఎంతో బాధ కలిగింది కాబట్టి మీకు నాశనం వస్తుంది, మీకు దుర్గతి వస్తుంది, మీకు మరణం వస్తుంది, ఇంకా మీరు ఎక్కువ రోజులు బ్రతకరు, ఇంకా నలభై రోజులే మీకు టైం ఉంది అని ఎప్పుడైతే యవన యొక్క యవన వెళ్ళి వారికి దేవుని మాటలు చెప్పాడో వారు దేవునిపై విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించుకున్నారంట. హల్లెలూయా. దేవుని మాటలు ఎప్పుడైతే యవనా నోటి నుండి వచ్చాయో వారు వెంటనే విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించుకొని గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని నెత్తి మీద బూడిది పూసుకొని పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి వారు చేసినటువంటి పాపములన్నిటినీ ఒప్పుకుంటూ ఉండగా ఆ విషయము నినివే రాజుకు వినబడి ఆ ఆయన కూడా సింహాసనమును దిగి రాజవస్త్రమును తీసివేసి గోనెపట్ట కట్టుకొని ధూళి పూసుకొని దేవునికి ప్రార్థన చేశాడంట. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. పన్నెండేండ్ల రక్తస్రావ రోగము కలిగినటువంటి ఆ స్త్రీ విశ్వాసము కలిగి దేవుని చొంగును ముట్టగానే ఆమె విశ్వాసమును బట్టి ఆమె రోగము పోయింది. నినివే పట్టణస్థులు పాపము చేసినందువలన వారికి మరణం వచ్చినందువలన దేవుని మాటలు విన్నటువంటి నినివే పట్టణస్థులు దేవునిపై విశ్వాసముంచి ఉపవాసముండి గోనెపట్ట కట్టుకొని బూడిద పూసుకొని దేవునిపై విశ్వాసముంచి వారి పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి యెహోవా దేవుడే మా పాపములు క్షమించి మాకు రావలసిన దుర్గతి నుండి, మాకు రావలసిన మరణము నుండి, మాకు రావలసిన నాశనము నుండి తప్పించుటకు సమర్థుడని దేవునిపై విశ్వాసముంచి ఉపవాసముంచి ఎప్పుడైతే వారి పాపములు వారు ఒప్పుకున్నారో వెను వెంటనే వారికి చేయవలసిన కీడు చేయకుండగా మానుకొని దేవుడు వారిని బ్రతికించాడంట. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరమును పొందుకుంటాడన్నటువంటి వాక్యము వారి పట్ల అక్షరాల నెరవేరునట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అందుకే మన పాపములు మనం ఒప్పుకున్న ఎడల ఆయన నీతిమంతుడును నమ్మదగిన వాడును, సమస్త మన పాపములు క్షమించి సమస్త దుర్నీతిలో నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేయుటకు సమర్థుడు. హల్లెలూయా. అందుకే ఆ పన్నెండేండ్ల రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీకున్న విశ్వాసమును బట్టి ఆమె స్వస్థత పొందింది. నినివే పట్టణస్థులకున్నటువంటి విశ్వాసమును బట్టి వారు పాప క్షమాపణ పొంది వారు బ్రతకగలిగారు. దేవుని కరుణను, దేవుని కృపను వారు పొందుకున్నారని బైబిల్లో మనము చూస్తున్నాం. ఇదొక్క ఇంకో లాస్ట్ మాట చూసి మనం ముగించుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త పదకొండో అధ్యాయము యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదవండి.
యేసు నీ సహోదరుడును మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదున నేను.
యేసు నీ సహోదరుడును మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్తా ఆయనతో అంత్య దినమున పునరుత్థానమందును లేచునని ఎరుగుదున నేను.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోడు, చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు.
చనిపోయినను బ్రతుకును, బ్రతికిన ఎన్నటికి చనిపో.
హల్లెలూయా. ఈ యొక్క మార్తా మరియల్ని మనము చూస్తాం. వారికి సహోదరుడైనటువంటి లాజర్ని కూడా మనము చూస్తాం. ఈ లాజరు కాయలు వచ్చి చనిపోయినప్పుడు ఈ లాజరు కాయలు వచ్చి చనిపోయినప్పుడు యేసుక్రీస్తు వారు లేరు. యేసుక్రీస్తు వారు ఆ యొక్క నాలుగు రోజులైంది లాజర్ని సమాధి చేసి, చనిపోయిన తర్వాత నాలుగు రోజులైంది సమాధి చేసి, సమాధి చేసిన తర్వాత యేసుక్రీస్తు వారు నాలుగవ రోజున మార్తా మరియల దగ్గరకు వచ్చారు. మార్తా మరియల దగ్గరకు వచ్చినప్పుడు మార్తా ఆయన దగ్గరికి వెళ్ళి అంటుంది, అయ్యా నువ్వుంటే నా తమ్ముడు బ్రతికేవాడయ్యా, నా సహోదరుడు బ్రతికేవాడయ్యా అంటే ఆయన అంటున్నాడు, ఇరవై మూడో వచనాన్ని మరొక్కసారి చదవండి. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పెను.
మరలా లేచి ఆమెతో చెప్పగా,
చనిపోయి నాలుగు రోజులైనా నేను చెప్తున్నాను, ఆయన మరలా బ్రతుకుతాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అది ఎలా జరుగుతుందయ్యా? అంతే దినమందు కదా లేస్తారు, అంతే దినమందు కదా లేస్తారంటే కాదే కాదు. ఆయన అంటాడు, ఏమంటాడంటే అంతే దినమందు కదా లేస్తారంటే అంతే దినమందు పునరుద్ధానమందు లేచునని నేను నేను ఎరుగుదునని ఆమె యేసుక్రీస్తు వారితో చెప్తున్నప్పుడు ఆయన అంటున్నాడు, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
చనిపోయిన
హల్లెలూయా. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు బ్రతికి నా యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు ఎన్నటికి చనిపోడని ఆ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాడు.
బ్రతికి నా యందు ఎన్నటికి నీ చనిపోడు ఆమెను అడిగాను.
యేసుక్రీస్తు వారు అడిగాడు, నీ తమ్ముడు బ్రతుకుతాడు, నీ సహోదరుడు బ్రతుకుతాడు, నా యందు విశ్వాసం ఉంచుతున్నావా అని మార్తను అడిగినప్పుడు ఆ మాటకు ఆమె ఏమనిందంటే నమ్ముచున్నావా అన్నప్పుడు అక్కడ ఏమనింది అక్కడ చదవండి. అని ఆమెను అడిగాను.
ఆమె అవును ప్రభువా, నీవు లోకమునకు రా
అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆమెతో చెప్పెను.
క్రీస్తువని నమ్ముచున్నానని ఆయన
హల్లెలూయా. ఆయనతో చెప్పెను. నిజంగా ఆమె నేను నమ్ముచున్నానయ్యా, నేను విశ్వాసం ఉంచుతున్నానయ్యా, నీవు నా తమ్ముని నా సహోదరుని లేపుతావని నేను నమ్ముతున్నాను, నీపై విశ్వాసం ఉంచుతున్నానని ఎప్పుడైతే ఆమె చెప్పిందో, అయితే పద సమాధి దగ్గరికి వెళ్దామని వెళ్ వెళ్ళారు. సమాధి దగ్గర నిలబడి, ఇదిగో నీ తమ్ముడిని లేపబోతున్నానంటే ఆమె ఏమనిందో తెలీదు, మార్తా నమ్ము, నా మహిమను నువ్వు చూస్తావు. హల్లెలూయా. మార్తు మార్తాను నమ్ము, విశ్వాసముంచు, నా మహిమను చూస్తావని ఎప్పుడైతే ఆయన మార్తతో చెప్పాడో, మార్త వెను వెంటనే ఆ యొక్క విశ్వాసం ఉంచినందువలన నలభై మూడవ వచనాన్ని మనము చదివినట్లయితే ఆయన ఇలాగూ చెప్పి, లాజరా లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడు వెలుపలికి వచ్చెను.
లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
ఆ
అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను.
అతని కట్లను విప్పి పోనీయుడని చెప్పెను. చాలండి. మార్త విశ్వాసం ఉంచినందువలన దేవుడు తన తన సహోదరుడైనటువంటి లాజరు చనిపోయి నాలుగు రోజులైనా బ్రతికించాడు. హల్లెలూయా. విశ్వాసం ఉంచితే చాలు, చనిపోయిన వారిని సహితం లేపుటకు మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసం ఉంచినటువంటి పన్నెండేండ్ల రక్త స్రావ రోగము కలిగినటువంటి ఆ స్త్రీ స్వస్థత పొందింది. నినివే పట్టణస్థులు విశ్వాసం ఉంచి వారి పాపములు ఒప్పుకున్నందువలన పాపములో నుండి విడుదల పొందారు, క్షమించబడారు, దేవుని కనికరమును పొందారు. అయితే ఈ యొక్క మార్త చనిపోయినటువంటి తన తమ్ముడు తన లా తన చనిపోయినటువంటి తన సహోదరుడు లేస్తాడని యేసుక్రీస్తు పర్ యేసుక్రీస్తు వారిపై ఎప్పుడైతే విశ్వాసం ఉంచిందో ఆమె విశ్వాసమును బట్టి చనిపోయి నాలుగు రోజులైనటువంటి లాజరును దేవుడు తిరిగి లేపి దేవుని మహిమను చూపించాడు. హల్లెలూయా. దేవునిపై విశ్వాసం ఉంచితే ఎట్టి కార్యమునైనా చేయుటకు సమర్థుడైన దేవుడు చనిపోయినటువంటి వారిని సహితము లేపుటకైన సమర్థుడు, ఎండిన ఎముకలకు జీవమునిచ్చి బ్రతికించేటటువంటి దేవుడు. ఆయన మాటలో అంత శక్తి ఉన్నది, ఆయన మాటలో అంత కృప ఉన్నది. అందుకే యేసుక్రీస్తు వారిపై విశ్వాసం ఉంచినటువంటి వారందరి పట్ల దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో ఈ రెండవ రాత్రి ఈ సువార్త కూడికలోనికి వచ్చిన మీరందరూ కూడా దేవునిపై విశ్వాసం ఉంచండి. డాక్టర్లపై విశ్వాసం వద్దు. డబ్బులు డబ్బులు ఉన్నాయని చూపించుకుంటే నాకు బాగవుతుందని డబ్బుల పైన, డాక్టర్ల పైన, ప్రకృతి పైన, మనుషుల పైన ఆనుకోవద్దు. దేవుని పైన విశ్వాసం ఉంచు, దేవుని నమ్ముకో. దేవుడు నీ విశ్వాసమును బట్టి నీ పట్ల గొప్ప పరాక్రమైన కార్యాన్ని దేవుడి సంవత్సరంలో జరిగిస్తాడు. హల్లెలూయా. విశ్వసించు, విశ్వసించు. విశ్వసిస్తే దేవుడు ఎట్టి కార్యమునైనా చేస్తాడు. అందుకే దేవా, మా పితరుల పట్ల మీరు చేసినటువంటి కార్యాలను మా పట్ల కూడా మీరు జరిగించండి అయ్యా. మేము కూడా నీ యందు విశ్వాసం ఉంచుచున్నామయ్యా. నువ్వు బలపరచువాని యందు మేము సమస్తము చేయగలము నాయన. నువ్వు మమ్మల్ని బలపరుస్తున్నావేసయ్యా, మమ్మల్ని బలపరచుచున్న దేవుడు నాయన. నీపై విశ్వాసం ఉంచుతానయ్యా, నిన్నే నమ్ముకుంటానయ్యా, నా పట్ల కార్యము చేయనైనా, నువ్వు తప్ప నాకెవ్వరు లేరని ఈ రాత్రి నువ్వు దేవుని పైన విశ్వాసం ఉండి అడిగితే దేవుడు నీ పట్ల కార్యము చేస్తాడు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.